Hi friends, welcome to Mahesh sir classes. So మనం ప్రీవియస్ వీడియోలో టీఎస్పిఎస్సికి సంబంధించి రాబోతున్న నోటిఫికేషన్ చూసాం. అయితే ఈరోజు మన క్లాస్లో ఇటీవల తెలంగాణ బీసీ కమిషన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఏమని స్టేట్మెంట్ ఇచ్చింది? బీసీల్లో కూడా, అంటే BCA, BCB, BCC, BCD groups ఉన్నాయి కదా, ఆ బీసీల్లో కూడా కొన్ని కులాల పేర్లని అపహాస్యం చేసి మాట్లాడుతున్నారని, చాలా తక్కువ చూపు చూస్తున్నారన్న ఉద్దేశంతో తెలంగాణ బీసీ కమిషన్ ఏం చేసిందంటే కొన్ని కులాల పేర్లని మార్చే ప్రయత్నం చేస్తుంది. సో ఎగ్జామినేషన్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు పాత కులాల పేర్లు ఉండేవి, వాటికి ప్రస్తుతం కొత్త పేరు ఏం పెట్టింది, లేకపోతే ఏ పేరు తొలగించింది అనేది ఎగ్జామినేషన్లో అడుగుతాడు. కాబట్టి ఇది సోషియాలజీకి రిలేటెడ్గా ఉంటుంది, then Telangana కల్చర్కి రిలేటెడ్గా ఉంటుంది. కాబట్టి రానున్నటువంటి SI AND PCలో కానీ రానున్నటువంటి ఎనీ కాంపిటేటివ్లో ఒక మార్క్ వచ్చేటువంటి అవకాశం. సో రీసెంట్గా మనకి paper statement Telangana BC commission web ఆన్లైన్లో ఉంచింది కాబట్టి వీటిలోంచి మనకు ఖచ్చితంగా ఒక ప్రశ్న వస్తుంది. ఎందుకు తక్కువ చులకన భావన చూస్తున్నారు? పేర్ల ద్వారా చులకన భావన చూస్తున్నారన్న ఒకే ఒక ఉద్దేశంతో పేర్లను మార్చాలని ఈ యొక్క బీసీ కమిషన్ నిర్ణయం తీసుకుంది. సో కాబట్టి నేను వీటిలోంచి అంటే అసలు ప్రస్తుతం ఉన్న పేరేంటి, ఓకేనా, అది ఏ గ్రూప్కి సంబంధించి, అంటే బీసీలో కేటగిరీలు ఉన్నాయి, బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడి, అది ఏ కేటగిరీ కిందకి వస్తుంది ఎగ్జామినేషన్లో అడగవచ్చు. దాని క్రమసంఖ్య ఎంత, ఉన్న కులాల్లో మొత్తం క్రమసంఖ్య ఎంత అనేది మనం కూడా చూసుకోవచ్చు. ప్రతిపాదించిన పేరు తెలంగాణ బీసీ కమిషను ఆ పేరును తొలగించి కొత్త పేరుని ఏం పేరు పెట్టబోతుంది, లేకపోతే వాళ్ళకున్నటువంటి రెండు రకాల పేర్లలో ఏ పేర్లను తొలగిస్తుంది అనేది చాలా చాలా ఇంపార్టెంట్గా మనం పరిగణించాలి. సో కాబట్టి ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం నేను చెప్తున్నా ఏంటంటే ప్రస్తుత పేరు బీసీలో మనం గమనించినట్లయితే తెలంగాణ బీసీ కమిషను దాదాపు 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 కులాల్లో పేర్లు మార్పులకు రంగం సిద్ధం చేస్తుంది. ఆల్రెడీ పేర్లు మార్పులు కూడా ప్రతిపాదన ఇచ్చేసింది, ఓకేనా. సో కాబట్టి నేను ప్రస్తుత పేరు గురించి డిస్కస్ చేస్తాను.
ప్రస్తుత పేరు, తర్వాత ఆ ప్రస్తుత పేరు అది బీసీలో ఏ కేటగిరీలో ఉంది, అంటే ఏలో ఉందా, బిలో ఉందా, సిలో ఉందా, డిలో ఉందా, అట్లే దాని క్రమ సంఖ్య. అంతేకాకుండా మోస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్లో ఖచ్చితంగా దీని నుంచి అడుగుతాడు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ప్రస్తుత పేరు ఒకటో పేరుని ఏం తీసుకున్నానంటే దొమ్మర అనేటువంటి ఒక కులం ఉంది. దొమ్మర అనేటువంటి కులము గ్రూప్ ఏ కేటగిరీ కిందకి వస్తుంది. సో గ్రూప్ ఏ కేటగిరీ కిందకి వస్తే దాని క్రమ సంఖ్య 7. అయితే దీన్ని దొమ్మరగా పిలవద్దు అంటే పిలవడానికి కొంచెం అనునతాభావం కలిగి ఉందని, కొంచెం చులకనగా చూస్తున్నారని బీసీ కమిషన్ ఏం చేసిందంటే దొమ్మర అనే పేరును ఏ విధంగా మార్చింది సార్ అంటే గాద వంశీయులుగా మార్చింది. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక నుంచి దొమ్మర ప్లేస్లో ఏం రాబోతుంది? గాద వంశీయులు అని రాబోతుంది. ఇది ఎగ్జామినేషన్లో అడుగుతాడు. ఓకేనా? ప్రస్తుత దొమ్మర ఉన్నటువంటి పేరును తెలంగాణ బీసీ కమిషన్ ఏ పేరుగా మార్చిందని అడుగుతాడు. గాద వంశీయులుగా మార్చింది. ఓకేనా? అట్లనే రెండవది మోస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇది వినడానికి కొంచెం వేరే విధంగా ఉన్నప్పటికీ కూడా దీన్ని చాలా చులకన భావన చూస్తున్నారన్న ఒకే ఒక ఉద్దేశంతో తెలంగాణ బీసీ కమిషన్ దీన్ని కూడా మార్చే ప్రయత్నం చేసింది. యాక్చువల్లీ దీని పేరు అంటే ఈ కులం పేరు వంశరాజ్. తెలంగాణలో ఎక్కువగా వీళ్ళని పిచ్చగుంట్ల అని పిలవడం జరుగుతూ ఉంటుంది. అంటే ప్రతిసారి నానుడు ఏ విధంగా మారుతుంది అంటే పిచ్చగుంట్ల పిచ్చగుంట్ల అనేటువంటి పేరు మారుతుంది. కాబట్టి ఆ పేరును తొలగించాలనే ఉద్దేశంతో ఏం చేసింది బీసీ కమిషన్? ఓకేనా, ఆ పేరును ప్రతిపాదించేటువంటి సిద్ధాంతాన్ని తీసుకొచ్చింది. సో కాబట్టి వంశరాజ్, పిచ్చగుంట్ల అనేటువంటి పేర్లలో ఇది గ్రూప్ ఏ కేటగిరీ కిందకి వస్తుంది, ఇది కూడా సేమ్ గ్రూప్ ఏ కిందకే వస్తుంది, దీని క్రమ సంఖ్య 18 కిందకి వస్తుంది. ఓకేనా? అయితే ఇక్కడ ప్రతిపాదించలేదు, పేరు ప్రతిపాదించలేదు. ఏం చేసింది? వంశరాజు లేదా పిచ్చగుంట్ల అని పిలుస్తున్నారు కాబట్టి పిచ్చగుంట్ల అనేటువంటి పేరును తొలగించింది. సో కాబట్టి ఇక నుంచి ఈ పేరు అనేది ఉండదు, ఈ పేరును పిలవకుండా వంశరాజు అనేటువంటి పేరును పిలవాలి, అది గౌరవప్రదంగా ఉంటుందని కమిషన్ నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే సామాజికంగా మనం గమనించినట్లయితే సింధు నాగరికత, ఆర్యుల నాగరికత నుంచి ఇవాళ వరకు సమాజంలో కుల వ్యవస్థ అంటే సింధు నాగరికత తర్వాత వచ్చిన ఆర్యుల్లో చాతుర్వర్ణ వ్యవస్థ ఏ విధంగా అయితే బలపడిందో అక్కడి నుంచి కులాలు కొన్ని వేల ఉపకులాలుగా తయారయ్యి ఇవాటికి కులాలు శాసిస్తున్నాయి. కాబట్టి వాళ్ళని చిన్న చూపు చూడకూడదన్న ఒకే ఒక విషయంతో ఈ విధంగా పేర్లు మార్చడం జరిగింది. సో కాబట్టి ఇక నుంచి వాళ్ళని పిచ్చగుంట్ల అనే పేరు పిలవకుండా బీసీఏ కేటగిరీ కిందకి వచ్చినటువంటి వాళ్ళలో ఒకళ్ళు వంశరాజ్, ఇది ఒక ప్రస్తుత పేరు అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే ఇంకొక కులం మోస్ట్ ఇంపార్టెంట్ బీసీల్లోనే, అంటే వెనుకబడిన తరగతుల్లోనే ఇంకొక కులం పేరు ఏంటంటే తమ్మలి వారు. అసలు పేరు ఇదండి, యాక్చువల్లీ తమ్మలి వారు అని పిలవాలి. కానీ నానుడి తెలంగాణలో ఉండేటువంటి నానుడి భాష ప్రకారం చాలా మంది వీళ్ళని ఏమని పిలుస్తున్నారంటే బ్రాహ్మణేతరులు, బ్రాహ్మణ ప్లస్ ఏతరులు అంటే బ్రాహ్మణులు కానటువంటి వారు, బ్రాహ్మణేతరులు. అంటే ఐడెంటిఫికేషన్ ఎలా ఉంటుంది? వీళ్ళు బ్రాహ్మణులు కాదు అంటే ఒక ఉన్నత వర్గానికి వ్యతిరేకంగా, ఒక ఉన్నత వర్గం కంటే తక్కువగా ఉన్నారనే పేరు దీంట్లో సూచిస్తుంది. లేకపోతే వీళ్ళని శూద్రులు అని పిలుస్తున్నారు. యాక్చువల్లీ చాతుర్వర్ణ వ్యవస్థలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే పదం ఉంటుంది. యాక్చువల్లీ ఈ శూద్రని భారతదేశంలో దాదాపు ఆ యొక్క ఎస్సీలకి ఎక్కువగా అనువదించే ప్రయత్నం చేశారు కాబట్టి ఆ శూద్రులు అనే పదం కూడా తమ్మలిలో ముఖ్యంగా బీసీలో ఉపయోగిస్తున్నారని చెప్పేస్తే ఇది కూడా బీసీడి కేటగిరీకి ఉంది. దీని యొక్క క్రమ సంఖ్య 29. మరి బీసీ కమిషన్ ఏ నిర్ణయం తీసుకుంది సార్ అంటే ఇక నుంచి వీళ్ళని బ్రాహ్మణేతర అని పిలవద్దు, ఇక నుంచి వీళ్ళని శూద్రులు అని పిలవద్దు, వీళ్ళు యాజ్ it ఈజ్గా తమ్మలిగానే పరిగణించాలి. అంటే ఏ ఏ పదాలను తొలగించింది? బ్రాహ్మణేతర పదాలను తొలగించింది, శూద్ర అనేటువంటి పదాన్ని తొలగించింది. ఎగ్జామినేషన్లో బ్రాహ్మణేతర శూద్ర పదాలను తొలగించి ప్రస్తుతం ఉన్నటువంటి పేరేంటి అని అడిగితే తమ్మలి అని చెప్పాలి. తమ్మలి ఏ కేటగిరీ కిందికి వస్తుంది? BCD category కింద వస్తుంది. క్రమ సంఖ్య యాక్చువల్లీ మోస్ట్లీ అడగడు క్రమ సంఖ్య 29వ క్రమ సంఖ్య ఎందుకైనా అవసరం అని చెప్పడం జరుగుతూ ఉంది. ఇది ఒక కులం అనమాట. బీసీలో ఇంకొక కులం చాలా మందికి తెలియనటువంటి విషయం, చాలా తక్కువగా అని భావింపబడుతున్నటువంటి కులం ఏంటంటే బుడబుక్కల. యాక్చువల్లీ తెలంగాణలో బుడబుక్కల వాళ్ళు చాలా ఫేమస్. ఓకే, వీళ్ళంతా కూడా బీసీఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు. భారత రాజ్యాంగంలో రిజర్వేషన్ ప్రకారము బీసీఏ, బీసీడి ప్రకారాన్ని రిజర్వేషన్ల ప్రకారం విడదీయడం జరిగింది. ఈ బుడబుక్కల అనేటువంటి బీసీఏ కేటగిరీని ఇక నుంచి వీళ్ళని బుడబుక్కల అని పిలవకుండా, ఓకేనా, వీళ్ళని ఏమని పిలవాలి అంటే మూడు పేర్లు ఇచ్చింది. ఇటువంటి స్టేట్మెంట్ వచ్చినప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే ఒక స్టేట్మెంట్ ఇస్తే ఈజీగా గుర్తుపెట్టుకుంటారు విద్యార్థులు, కాంపిటేటివ్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇటువంటి మూడు పేర్లు ఉన్నటువంటి ఈ సిద్ధాంతంలో ప్రశ్న అడిగే అవకాశం ఉంది. సో కాబట్టి బుడబుక్కల అనేటువంటి పేర్ల స్థానంలో అరే క్షత్రియ జోషి మోస్ట్ ఇంపార్టెంట్, అంటే వీళ్ళని అరే క్షత్రియ జోషి అన్న పిలవాలి, లేదా శివక్షత్రియ అని పిలవచ్చు, లేదా రామజోషి అని చెప్పేసి కూడా పిలవచ్చు అనమాట. సో కాబట్టి బుడబుక్కల వాళ్ళను మూడు రకాల పేర్లతో పిలవచ్చు. సో ఇప్పటి నుంచి కులం పేరేంటి?
అరే క్షత్రియ జోషి, శివ క్షత్రియ జోషి, రామ జోషి. రాముడు కూడా క్షత్రియ వర్గానికి సంబంధించిన కాబట్టి ప్రతి పాయింట్లో క్షత్రియ ఉంది, క్షత్రియ ఉంది. ఎందుకంటే చాతుర్వర్ణ వ్యవస్థలో అటు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. సో క్షత్రియ చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది కాబట్టి వీళ్ళు బుడబుక్కల వాళ్ళు కాదు, క్షత్రియ ధర్మానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి వీళ్ళకి పేర్లు చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి బిట్ వచ్చినప్పుడు, ఇటువంటి విషయం వచ్చినప్పుడు మీరు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే ఇంకొక కులం, తెలంగాణలో ఎక్కువగా కనబడుతున్నటువంటి కులం కుమ్మర లేదా కులాల, కులం పేరేనండి. నెక్స్ట్ శాలివాహనం, మనము కాకతీయుల కాలంలో ఎక్కువగా వినిపిస్తున్నటువంటి పదం. ఓకేనా? ఈ పదాలను కూడా చాలా అవహేళనగా చూస్తున్నారు, అతి ప్రాచీనమైనటువంటి కులాల పేరు అవహేళనగా చూస్తున్నారన్న ఉద్దేశంతో బీసీ కమిషన్ దీన్ని కూడా ఏ పేరుగా మార్చిందంటే మోస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్రజాపతిగా పిలవడం జరుగుతూ ఉంటుంది. ఇక నుంచి వీళ్ళు కుమ్మరి వాళ్ళు కాదు, కులాల వాళ్ళు కాదు, శాలివాహన కాదు, వీళ్ళకి పేరు మార్చే ప్రయత్నం చేస్తుంది, ప్రజాపతిగా పేరు మారుస్తుంది. వీళ్ళు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు సార్ అంటే బీసీబీకి సంబంధించిన వాళ్ళుగా మనం పరిగణించాలి. నెక్స్ట్ ఇకపోతే మోస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, నాకు తెలిసి ఎగ్జామినేషన్లో అడిగేటువంటి అవకాశం, రజక. తెలంగాణలో ఎవరు కూడా ఎక్కువగా రజక అనే పదాన్ని ఉపయోగించరండి. తెలంగాణలో ఎక్కువగా ఏ పదాన్ని ఉపయోగిస్తున్నారు? చాకలాళ్ళు, చాకలి అని పిలుస్తున్నారు. ఇతర వేరే రాష్ట్రాల్లో వేరే ప్రాంతాల్లో వన్నర్ అని పిలుస్తున్నారు. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ రజక, చాకలి, వన్నర్ ఉంది కాబట్టి వీళ్ళు బీసీఏ కేటగిరీ కిందికి వస్తున్నారు. వీళ్ళ క్రమ సంఖ్య 5. ఓకేనా? అయితే బీసీ కమిషన్ ఏం చేసిందంటే వన్నర్ అనే పదం కాస్త వినడానికి బాగలేదు, కొంచెం వేరే విధంగా వన్నర్ని చూపిస్తున్నారన్న ఉద్దేశంతో వన్నర్ అనేటువంటి పదాన్ని తొలగించి దోబీగా పేరు మార్చారు. అంటే రజక, చాకలి, దోబి. ఇక నుంచి ఏ పదం ఉండదు, వన్నర్ అనేటువంటి పదం ఉండదు అనేది మనం గమనించాలి. ఇది బీసీఏ కేటగిరీకి సంబంధించింది. నెక్స్ట్కి పోతే మోస్ట్ ఇంపార్టెంట్ మనం అక్కడక్కడ తెలంగాణలో వినిపిస్తూ ఉంటుంది చిప్పోళ్ళు. బీసీలో అంటే వెనుకబడిన తరగతుల్లో చిప్పోళ్ళు అనేటువంటి ఒక కులం, దీన్ని మేరా అని పిలుస్తారు. ఓకేనా? అక్కడక్కడ రేరుగా మేరా అని పిలుస్తారు. దీన్ని కూడా ప్రతిపాదించింది బీసీ కమిషన్. ఇది బీసీడి కేటగిరీకి సంబంధించింది. సో బీసీడి కేటగిరీకి సంబంధించింది కాబట్టి ఇది 5th ప్లేస్లో ఉంది, సేమ్ యాజ్ it ఈస్గా. ఓకేనా? చిప్పోళ్ళు అనే పదాన్ని తొలగించి ఆ ప్లేస్లో ఇక నుంచి ఏ పేరు వస్తుంది సార్ అంటే మేరా అనేటువంటి పదాన్ని తీసుకురావడం జరుగుతూ ఉంది. కాకపోతే లాస్ట్ది బీసీ కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయంలో లాస్ట్ కులము వీరముష్టి వాళ్ళు.
వినడానికి వేరే విధంగా ఉన్నప్పటికీ వీళ్ళు చులకన భావన చూస్తున్నారన్న ఒకే ఒక్క ఉద్దేశంతో వీరముష్టి వీళ్ళని నెట్టి కొట్టాల లేదా వీరభద్రియం అని పిలుస్తారు. అసలు యాక్చువల్లీ వీళ్ళ పేర్లు వీరభద్రియం, ఓకేనా? వీళ్ళ కులదైవానికి కుల వృత్తులకు సంబంధించినటువంటి పేర్లని పరిగణించుకొని వాళ్ళు పూజిస్తూ ఉంటారు. రానున్నటువంటి కాలంలో ఏం జరుగుతూ ఉన్నాయంటే సమాజంలో మార్పులు వచ్చి చిట్ట చివరికి వీరిని వీరముష్టి వాళ్ళుగా పిలవడం జరుగుతుంది. ఇది చాలా చులకన భావనగా ఉందని వాళ్ళు అభిప్రాయపడుతున్నారని చెప్పేసి ఇది కూడా బీసీ ఏ కేటగిరీకి ఉంది, దీని యొక్క క్రమ సంఖ్య 23 ఉంది, ఓకేనా? సో కాబట్టి వీరముష్టి అనేటువంటి పదాన్ని తొలగించి నెట్టి కొట్టాల అనేటువంటి పదాన్ని తొలగించి వీళ్ళకి ఏకైక పేరుగా పెట్టారు, అది వీరభద్రియా, ఓకేనా? వీరభద్రుడిని వీళ్ళు కొలుస్తారు కాబట్టి వీరభద్రిగా పేరు మార్చడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే భారతదేశంలో సామాజిక వ్యవస్థ చాలా చాలా కీలకం. సమాజంలో కుల వ్యవస్థ చాలా చాలా ఇంపార్టెంట్ ఇస్తుంది. ఎక్కువగా ఏ స్థాయిలో ఇస్తుంది సార్ అంటే గ్రామ స్థాయిలో ఇస్తుంది. ఏ పదమైనా సరే ఒక వ్యక్తిని చులకన భావన చూడకూడదన్న ఉద్దేశంతో తెలంగాణ బీసీ కమిషన్ ఇటీవల ఈ నిర్ణయం తీసుకుంది. సో కాబట్టి ఎగ్జామినేషన్లో డెఫినెట్గా ఒక మార్క్ వస్తుంది. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామినర్ అండి, నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను, మనకి గ్రూప్ 1 పడుతుంది, 2 పడుతుంది, 3 పడుతుంది. అంతేకాకుండా విఎల్ఓ విలేజ్ లెవెల్ ఆఫీసర్ పడుతుంది, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పడుతుంది, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పడుతుంది. అంతేకాకుండా మనకి SI AND PC ఏప్రిల్లో ఉంది కాబట్టి SI అండ్ PCలో కూడా తెలంగాణ కల్చర్ నుంచి అనబడవచ్చు, జనరల్ స్టడీస్లో సోషియాలజీ విభాగం కింద అనబడవచ్చు, ఓకేనా? ఎలా అయినా సరే ఖచ్చితంగా ఈ ప్రశ్న వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మన Mahesh sir classes YouTube ఛానల్లో ఈ వీడియోని అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది, ఓకేనా? ఒక్కసారి చూడండి, ప్రస్తుత పేరు ఏంటుంది ఇక్కడ? దొమ్మర. దీన్ని ఏ విధంగా మార్చారు? గాథ వంశీయులుగా మార్చారు. వంశరాజ్ పిచ్చగుంట్ల, ఏ పదాన్ని తొలగించారు? పిచ్చగుంట్ల అనేటువంటి పదాన్ని తొలగించారు. నెక్స్ట్ తమ్మలి, బ్రాహ్మణేతరులు శూద్రులు అని ఎక్కువగా పిలుస్తున్నారు కాబట్టి ఏ పదాన్ని తొలగించారు? బ్రాహ్మణేతరులు శూద్రులు అనేటువంటి పదం లేకుండా చూశారు. నెక్స్ట్ బుడబుక్కల, బుడబుక్కల అని పిలవకూడదని చెప్పేసి వీళ్ళని అరక్షత్రియ జోషి, శివక్షత్రియ జోషి, రామ జోషి అని మూడు రకాలుగా పిలవచ్చు అని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. నెక్స్ట్ ఇకపోతే కుమ్మర, కులాల, శాలివాహన వీళ్ళ పేర్లను కూడా కులాల పేర్లను కూడా మార్చి ఏ పేరుగా మార్చింది? ప్రజాపతిగా మార్చింది. Most important. Next ఇకపోతే రజక, చాకలి, తెలంగాణలో ఎక్కువగా చాకలి అని పిలుస్తారని చెప్పాను కాబట్టి వన్నర్ అనే పదాన్ని తీసేసి వన్నర్ ప్లేస్లో దోబి అనేటువంటి ఒక పదాన్ని తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ ఇకపోతే చిప్పోళ్ళు, చిప్పోళ్ళు అంటే మనం అక్కడక్కడ మేరాను ఉపయోగిస్తాం. చిప్పోళ్ళు అనేటువంటి పదాన్ని కూడా తొలగించి మేరా అనేటువంటి పదాన్ని తీసుకురావడం జరిగింది తెలంగాణ బీసీ. నెక్స్ట్ వీరముష్టి వాళ్ళు అనేటువంటి పదాన్ని తీసుకెళ్ళి నెట్టికొట్టాల అనేటువంటి పదాన్ని కూడా తీసుకెళ్ళి ఏ పదంగా మార్చింది సార్ అంటే వీరభద్రియం కులంగా మార్చింది. సో కాబట్టి my dear friends, బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే ఇటువంటివి వస్తాయో రానున్నటువంటి ఎగ్జామ్లో దీన్ని బేస్ చేసుకొని ఎగ్జామినేషన్లో ఇస్తాడు. సో ఆ ఉద్దేశంతో మనం ఈ క్లాస్ చేయడం జరిగింది. డెఫినెట్గా దీంట్లో ఒక మార్క్ వస్తుంది కాబట్టి నేను ఎప్పుడైతే సరే యూట్యూబ్లో ఏ క్లాస్ చెప్పినా సరే what ever it, అది ఇండియన్ హిస్టరీ కానివ్వండి, తెలంగాణ హిస్టరీ కానివ్వండి, తెలంగాణ మూవ్మెంట్ కానివ్వండి, కల్చర్ కానివ్వండి, మోస్ట్ ఇంపార్టెంట్ సోషియాలజీ కానివ్వండి, నేను ఏ క్లాస్ చెప్పినా మీరు ఒక షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. డెఫినెట్గా చెప్తున్నాను, షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. మీకు లాస్ట్లో అత్యద్భుతంగా ఉపయోగపడేటువంటి షార్ట్ నోట్స్ చాలా మీకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మీరు ఇలా ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్లో కూడా జాబ్స్ పడ్డాయి, 58,000 వరకు ఆర్ఆర్బి నోటిఫికేషన్ పడుతుంది. ఓకేనా? సో సెంట్రల్ గవర్నమెంట్లో కూడా general studies, Indian history, most of the most modern Indian history ఉంటుంది కాబట్టి దాని గురించి కూడా డిస్కస్ జరుగుతుంది. ఓకేనా? వాటి గురించి కూడా మనం చేస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి ఇటువంటి ఇన్ఫర్మేషన్ని, ఓకేనా, ఈ Mahesh sir classes అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, then share చేయండి. ఎవరైతే కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నారో ఆ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేస్తే వాళ్ళకి ఉపయోగపడతాం, మనం ఒక్కరివే కాదు. ఎప్పుడైతే గ్రూప్ డిస్కషన్ ఎక్కువగా జరుగుతుంటుందో, గ్రూప్ డిస్కషన్ ఎక్కువగా జరిగితే మైండ్ యాక్టివ్గా ఉంటుంది, అది చిరస్థాయిగా నిలిచిపోతూ ఉంటుంది. ఓకేనా? So all the best all of you. Thank you.